శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారం కూడా ఒకటి. శ్రీకృష్ణుడంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమే. చాలా శక్తివంతుడు. ప్రజల కోర్కెలు తీర్చే దైవంగా కృష్ణ భగవానుడు పూజలందుకుంటున్నాడు. అలాగే మహాభారతంలో అర్జునుడు చాలా శక్తివంతమైన యోధుడు. ప్రపంచంలోనే అస్త్ర విద్యను ప్రదర్శించడంలో అర్జునుడికి మించిన వాడు లేడంటారు. అయితే మహాభారతంలో ఇద్దరు మంచి స్నేహితులే కాదు, బావ బావమరుదులు కూడా. కానీ అలా కలిసి ఉన్నవారే ఒకసారి పరస్పరం యుద్ధానికి దిగారు. శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ కలిసి ఓసారి యుద్ధం చేశారు. అప్పుడు ఏమైంది? ఈ భీకర పోరాటంలో ఎవరు నెగ్గారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అతని పేరు గయుడు, ఓ గంధర్వుడు. ఆకాశ మార్గంలో ఓ రోజున ప్రయాణిస్తూ కిందకు ఉమ్ముతాడు. అయితే అదే సమయంలో కింద నదిలో శ్రీకృష్ణుడు సంధ్యావందనం చేస్తుంటాడు. దోసిలిలో నీటిని పట్టి సూర్యుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. అదే సమయంలో గయుడు ఉమ్ము వేసేసరికి అది నేరుగా వచ్చి కృష్ణుని దోసిలిలో పడుతుంది. దీంతో శ్రీకృష్ణుడు ఆగ్రహం వ్యక్తం చేస్తూ గయుణ్ణి సంహరిస్తానని ప్రతిన బూనుతాడు. అది తెలుసుకున్న గయుడు గజగజ వణికిపోతాడు. అతడు వెంటనే నారదుని వద్దకు వెళ్ళి సలహా అడుగుతాడు. అప్పుడు నారదుడు గయుణ్ణి అర్జునుడి దగ్గరకు వెళ్ళి మొదట శరణు కోరమని, ఆ తర్వాతే కృష్ణుడి పేరు చెప్పమని అంటాడు. గయుడు నారదుడు చెప్పిన విధంగానే చేస్తాడు. మొదట అర్జునుడి వద్దకు వెళ్ళి శరణు కోరుతాడు. అలా అర్జునుడి నుంచి గయుడు మాట తీసుకున్నాకే తనను కృష్ణుడు చంపుతానని చెప్పాడని, తనను కాపాడమని అర్జునుడిని వేడుకుంటాడు. దీంతో మొదట విస్తుపోయిన అర్జునుడు ఇచ్చిన మాటకు కట్టుబడి గయుడి తరపున కృష్ణుడితో యుద్ధం చేసేందుకు సిద్ధమవుతాడు. కృష్ణుడు అర్జునుడు ఇద్దరు యుద్ధం చేయబోతున్నారని తెలిసి అటు రుక్మిణి, ఇటు సుభద్రతో పాటు మరోవైపు నారదుడు కూడా ఇద్దరికీ సర్ది చెప్పాలని ప్రయత్నిస్తారు. కానీ అర్జునుడు కృష్ణుడు వారి మాటలను వినకుండా యుద్ధం చేసేందుకు పూనుకుంటారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. కృష్ణుడు వేసే అస్త్రాలను అర్జునుడు నాశనం చేస్తూ ఉంటాడు. అలాగే అర్జునుడు వేసే అస్త్రాలను కృష్ణుడు నాశనం చేస్తూ ఉంటాడు. ఇలాగైతే లాభం లేదని తలచి కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని అర్జునుడిపైకి సంధిస్తాడు. అప్పుడు అర్జునుడు తనకు మహాశివుడు ఇచ్చిన పాశుపతాస్త్రాన్ని కృష్ణుడిపైకి పంపుతాడు. దీంతో ప్రపంచం నాశనమవుతుందని గ్రహించిన బ్రహ్మ వెంటనే యుద్ధం జరిగే స్థలం వద్ద ప్రత్యక్షమై యుద్ధాన్ని ఆపాలని కోరగా కృష్ణుడు అర్జునుడు తాము వేసిన అస్త్రాలను వెనక్కి తీసుకుంటారు. అనంతరం బ్రహ్మ గయుణ్ణి కృష్ణుడికి అప్పగించమని అర్జునుడికి చెప్పగా అర్జునుడు గయుణ్ణి కృష్ణుని వద్దకు పంపుతాడు. అప్పుడు కృష్ణుడు గయుణ్ణి సంహరిస్తాడు. అనంతరం బ్రహ్మ కమండలంలో ఉండే జలాన్ని చల్లి గయుణ్ణి మళ్ళీ బతికిస్తాడు.
దీంతో అటు కృష్ణుడు ఇటు అర్జునుడు ఇద్దరి ప్రతిజ్ఞలు నెరవేరుతాయి. నిజానికి ఆ ఇద్దరి మధ్య జరిగిన యుద్ధాన్ని మనం నిత్య జీవితంలో కూడా అన్వయించుకోవచ్చు. ఎలా అంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఒక అభిప్రాయం ఉంటుంది. అందుకు అనుగుణంగానే ఏ మనిషి అయినా ముందుకు వెళతాడు. అలాంటి సమయాల్లో ఒక్కోసారి ఎవరికైనా తాము ప్రేమించే లేదా తమకు దగ్గరైన వారికి వ్యతిరేకంగా ముందుకు సాగాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎవరైనా తమకు తోచిన రీతిలో ఏది కరెక్ట్ అనుకుంటే దానివైపు ముందుకు వెళ్ళాలి. అప్పుడు తమ కుటుంబ సభ్యులు కూడా అడ్డు వచ్చినా సరే తాము అనుకున్న అంశం వైపే నిలబడాలి. ఇదే విషయాన్ని శ్రీకృష్ణార్జునుల యుద్ధం మనకు తెలుపుతుంది. ఇక కృష్ణుడు మహాభారత యుద్ధానికి సన్నాహకంగా కూడా అర్జునుడితో అలా యుద్ధం చేశాడని పురాణాలు చెబుతున్నాయి.